ఈ మధ్య కాలంలో సినిమా రంగానికి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, రాజకీయ పరంగా ఏర్పడుతున్న రకరకాల మార్పులు కావచ్చు, ఎన్నో సంచలనాత్మకమైన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ వచ్చాయి. మనం కూడా అలాంటి ఎన్నో విషయాల గురించి మాట్లాడుకున్నాము. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అదేదో కాదండి, స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా వ్యవహరిస్తూ ఓ పక్క IT శాఖ మంత్రిగా, మరోపక్క విద్యాశాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న nara lokesh తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఓ ప్రాణాన్ని నిలబెట్టేలా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గుంటూరుకి చెందిన చెరుకూరి సుష్మా అనే యువతి గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతోంది. అయితే ఆవిడ గుంటూరులోని రమేష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం జాయిన్ అవ్వడం, ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె బ్రెయిన్ డెడ్ కి గురయ్యి కన్నుమూసింది అంటూ ఆమెకి ట్రీట్ చేసిన డాక్టర్లు ధృవీకరించడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయాన్ని ఆవిడ కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారో వెనువెంటనే ఆవిడ కుటుంబ సభ్యులు కూడా సుష్మాకి సంబంధించిన కీలక అవయవాలని దానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే సరిగ్గా అదే సమయంలో సరైన గుండె కోసం ఎదురు చూస్తూ ఓ పేషెంట్ పరిస్థితి క్లిష్టంగా ఉందని, ఆ పేషెంట్ తిరుపతి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అన్న విషయం రమేష్ హాస్పిటల్లోని డాక్టర్ల దృష్టికి రావడంతో వెనువెంటనే వాళ్ళు IT విద్యాశాఖ మంత్రి అయిన nara lokesh గారిని సంప్రదించడం జరిగింది. పైగా జరిగిన సంఘటన గురించి nara lokesh గారికి వివరించడం, త్వరితగతిన హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఆ వ్యక్తిని బతికించవచ్చు అని డాక్టర్లు nara lokesh గారికి చెప్పడంతో ఆయన ఏమాత్రం ఆలోచించకుండా ఆయన స్పందించిన తీరు, క్షణాల్లో ఆయన తీసుకున్న నిర్ణయం ఓ ప్రాణం గుంటూరులో పోయినప్పటికీ తిరుపతిలో ఇంకొక ప్రాణం నిలబడేలా చేసి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు అని అంటున్నారు ప్రతి ఒక్కరు. మరి ఇంతకీ ఏం జరిగిందంటే, ఎప్పుడైతే రమేష్ హాస్పిటల్లోని డాక్టర్లు nara lokesh గారిని సంప్రదించి విషయాన్నంతా వివరించారో వెంటనే సత్వరంగా అవయవ మార్పిడి చేయాలి అంటే గుంటూరు నుండి తిరుపతికి వెళ్లాల్సి ఉంటుంది అన్న విషయం తెలుసుకున్న ఆయన సొంత ఖర్చుల మీద ప్రత్యేకమైన విమానంలో గ్రీన్ ఛానల్ ద్వారా సుష్మా అవయవాలని తరలించడం జరిగింది. వెనువెంటనే అవయవాలను తరలించి సరిగ్గా సమయానికి గుండె మార్పిడి చేయడంతో తిరుపతిలో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఓ వ్యక్తికి గుండె మార్పిడి విజయవంతంగా జరిగి అతడి ప్రాణాలు నిలబడ్డాయి. అలా మొత్తానికి nara lokesh గారు ఇంకొకసారి ఓ ప్రముఖ రాజకీయవేత్తగా రాష్ట్రానికి సంబంధించిన కీలక వ్యవహారాలలో ఓ పక్క దృష్టి సారిస్తూనే మరో పక్క తన మానవత్వాన్ని చాటుకున్నట్లుగా అయింది. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో గుంటూరు రమేష్ హాస్పిటల్లోని డాక్టర్లు, మరో పక్క సుష్మా కుటుంబ సభ్యులు, ఇంకో పక్క అవయవ మార్పిడి జరిగిన వ్యక్తి కుటుంబ సభ్యులు అందరూ nara lokesh గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అసలే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరుగుతున్న రకరకాల రాజకీయ మార్పుల గురించి ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో nara lokesh మంత్రిగా కాకుండా ఓ మానవత్వం ఉన్న వ్యక్తిగా తన మానవతా విలువలను చాటుకున్నారు అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.